Hello everyone, welcome back to my channel Rithvika wonders. ఈరోజు ఏంటి అంటే one more Ugadi special recipe అనమాట. అదే బొప్పట్లు, ఓలిగలు అని కూడా పిలుచుకుంటాము. సో ఇవి చేయడానికి చాలామంది అయితే మాకు రావు అని అయితే ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఈ వీడియోలో చూపించే విధంగా అయితే చూసి సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా స్మూత్గా చాలా టేస్టీగా అయితే వస్తాయి. ముందుగా అయితే శనగబ్యాళ్ళని అయితే తీసుకోండి. మీ ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మీరు క్వాంటిటీ అయితే తీసుకోండి. మేము ఉండేది త్రీ మెంబర్సే కాబట్టి నేనైతే వన్ కప్ ఆఫ్ శనగబ్యాళ్ళని అయితే తీసుకున్నాను. సో మీరు మెంబర్స్ని బట్టి క్వాంటిటీ అయితే ఇంక్రీజ్ చేసుకోండి. ఇవి బాగా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసి తర్వాత వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత కుక్కర్లో అయితే తీసుకొని త్రీ విజిల్స్ రానిచ్చామంటే, లేదు అంటే మీ బ్యాళ్ళు ఉడికేదాన్ని బట్టి సో మీరు మెత్తగా అయితే ఉడకబెట్టుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలి. సో అలా ఉన్నాయంటే మనం మిక్సీ కూడా యూస్ చేయకుండా ఈజీగా పప్పు గుత్తితోనే ఇలా మెదిపేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. దీంట్లో ఉండే వాటర్ వాటర్ అంతా మనమైతే తీసేసి వంచేయాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను. వాటర్ అంతా పక్కకైతే తీసేయాలి. వాటర్ అన్నీ పోయాక ఇలా అయితే పప్పు గుత్తి తీసుకొని ఇలా మెదుపుకుంటే చాలు. చాలామంది అయితే మిక్సీలో అయితే వేస్తారు. మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు అండి. ఇంకో టూ విజిల్స్ ఎక్స్ట్రా పెట్టారంటే మెత్తగా అయితే ఉడికిపోతాయి కదా. సో మిక్సీలో మళ్ళీ పెట్టి టేస్ట్ అంతా మారిపోతుంది. అలా అయితే అస్సలు చేయకండి. అండ్ నెక్స్ట్ అయితే బెల్లంని మంచిగా అయితే పగలగొట్టుకొని పెట్టుకోవాలి. మీరు తీసుకునే ఏ ఎలాంటి బెల్లం అయినా కూడా ఇలా అయితే రాయితో కానీ మీ మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే దాంతో అయితే పగలగొట్టుకోండి. ఉంటలు లేకుండా మెత్తగా అయితే పగలగొట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏ మిక్సీలో యాడ్ చేయట్లేదు కదా, డైరెక్ట్గా అయితే ప్రాసెసింగ్ అనేది చేస్తున్నాము కాబట్టి మెత్తగా అయితే క ఇలా కొట్టేసుకొని తర్వాత దీంట్లో మనం చేసుకున్న పూర్ణం ఉంటుంది కదా, దాంట్లో అయితే వేసేస్తే సరిపోతుంది. ఇలాగే సిమ్లో పెట్టామంటే మనకు పూర్ణం చేసుకునే కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోతుంది. సో ఆ బెల్లం వేసాం కదా మనం, ఇంకా వాటర్ అలాంటివి ఏమి అయితే అస్సలు వేయకండి. అలాగే అలాగే ఫైవ్ మినిట్స్ పెట్టామంటే మనకు పూర్ణం కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. సో మనము బొబ్బట్లు చేసుకోవడానికి ఇలా మైదా పిండిని అయితే రెడీ చేసుకుందాం అంతలోపల. సో ఈ మైదా పిండి తీసుకొని మైదా పిండిలో కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకొని మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. అది కాసేపు అయితే నాననివ్వాలి. ఆ పూర్ణం అయిపోయే లోపల ఇదైతే అంతలోపల నానిపోతుంది పిండి కూడా. సో ఆయిల్ వేసి ఉప్పు వేసామంటే ఏమవుతుంది అంటే కొంచెం స్మూత్గా అయితే వస్తాయి. సో దానికోసమే మనం యాడ్ అవుతున్నాం. మీకు సాల్ట్ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. మెత్తగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను, పూర్ణం అయితే రెడీ అయిపోయింది. సో ఇలా బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే ఆ సైజెస్లో. మనకు పెద్ద ఓలిగలు కావాలి అంటే పెద్ద ఓలిగలు పూర్ణం తీసుకోవాలి, లేదు అంటే చిన్న చిన్న బాల్స్ అయితే తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా చేసుకొని అంత పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదో మైదా మనం ఆల్రెడీ క ముందే కలిపి పెట్టాం కదా, అది కూడా నానిపోతుంది అంత లోపల. సో దాన్ని అయితే ఫస్ట్ ఒక పేపర్స్, వైట్ పేపర్స్ ఉంటాయి కదా, సో కవర్స్ ఉంటాయి కదా, కవర్స్ని మనం నేతిలో వేసి నెయ్యి వేసి ఇలా అప్లై చేస్తే టూ కవర్స్తో ఇలా చేయని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసేసుకుంటారు. సో ఇలా నెయ్యి అప్లై చేసి జస్ట్ ఒక కాసేపు స్ప్రెడ్ చేయాలి అంతే. స్ప్రెడ్ చేసి దాంట్లో అయితే పూర్ణం అయితే పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనం మళ్ళీ మనము పైన బటర్ అనేది
అసలు గ్యాప్స్ లేకుండా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంకొక కవర్ తీసుకొని ఆ కవర్కి కూడా మనం సేమ్ ఇలాగే గీ అప్లై చేసుకోండి, నెయ్యిని అప్లై చేసుకొని సో ఇది రివర్స్ చేయండి. ఇప్పుడు నెయ్యి వేసుకునేది జస్ట్ మనం అలా ప్రెస్ చేస్తే చాలు మనకు ఓలిగలు. మనకి పతలాగా కావాలంటే పలసగా కావాలంటే పలసగా చేసుకోవచ్చు, లేదు కొంతమంది లావుగానే తింటారు ఓలిగలు. సో అలాగే ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు మనము. చాలా పలసగా అంటే లైక్ అప్పడాల్లాగా కూడా చేసుకోవచ్చు వీళ్ళని. చాలా ప్రాసెస్ మనం చేసుకోవడం వస్తే ఎలా అయినా చేసుకోవచ్చు. సో సింపుల్గా రాని వాళ్ళు కూడా ఇలా కవర్ చేసి చేయాలి అనుకుంటే చాలా బాగా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ ఓలిగల్ని ఇంట్లో ట్రై చేయండి. ఉగాది రోజు అయితే ఓలిగలు అనేవి చాలా ఇంపార్టెంట్ అని అయితే చెప్తారు, ఎందుకంటే మనకు కొత్త సంవత్సరం కదా. సో స్వీట్ బెల్లంతో చేసుకొని ఇలా చేసుకొని తింటారు. సో రోటీస్ చేసుకున్న పెన్నం ఉంటుంది కదా, దాని మీద మనం గీ వేసుకొని నెయ్యి వేసుకొని టూ సైడ్స్ అయితే కాల్చుకుంటే అంతే అండి. వెరీ సింపుల్ కదా, అసలు ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మనకి బ్యాడ్లు నానిపోయి బెల్లం కొట్టేసుకున్నామంటే అయిందే simple. Two minutes and five మినిట్స్లో అయితే ఈ ఓలిగలు అనేవి చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఫెస్టివల్స్ అనేవి ఏముందండి, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడైతే చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో మళ్ళీ కమెంట్ సెక్షన్లో వచ్చి కమెంట్ చేయండి. సో.